బ్యాక్ పెయిన్ సయాటిక్ ఉండేవాళ్ళు ఈ విధంగా కింద పడుకొని కాలు అలా పైకి పెట్టేసి అలా చేతులు వెనక్కి చాపి అలా బాగా నొప్పి వచ్చేంత వరకు ఉండి జస్ట్ కాలు అట్లా మర్చుకోవద్దు, మళ్ళీ అట్లా కాలు చాపుకోవాలి. ఇదే విధంగా రిపీటెడ్గా ఒక హాఫ్ అన్ అవర్ కానీ 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఇట్లా రెండు కాళ్ళు ఒకేసారి పైకి పెట్టి గోడకు అట్లా పెట్టేసి కొద్దిగా జానడు దూరంలో ఉండాలి, గోడకు కింద జానడు దూరంలో ఉండాలి. ఉండేసి అలా కాళ్ళు అట్లా కిందికి మడుచుకొని అవతల నుంచి కొద్ది కాళ్ళు అప్లై చేయాలి. నొప్పున్న కాళ్ళు మడుచుకోవాలి, ముఖ్యంగా నొప్పున్న కాళ్ళు మడుచుకొని అలా అంటూ ఉండాలి. అట్లా రిపీటెడ్గా చేస్తూ ఉండాలి. ఇంకా కొద్ది కాళ్ళు కింది కూడా అనొచ్చు అట్లే, మళ్ళీ కాళ్ళు స్ట్రైట్గా పైకి అనుకోవాలి, మళ్ళీ అట్లా మడుచుకోవాలి, మళ్ళీ అట్లా ఈ విధంగా చేస్తూ ఉంటే అక్కడ కండరాలు అనేవి లూజ్ అయిపోతాయి. దాని ద్వారా మంచి రిలీఫ్ వస్తుంది సయాటికా వాళ్ళకి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు మంచి రిలీఫ్ వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. బ్యాక్ పెయిన్ వాళ్ళు రెండు కాళ్ళు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా డిస్క్ బల్జ్ అయి ఉంటుంది కదా, ఒక సైడు ఒత్తుకుంటూ ఉంటుంది నరం వస్తుంది. ఆ నరమాన్ని లూజ్ కావాలంటే ఇట్లా అట్లా మంచం కోడు కానీ ఏదన్నా కానీ అట్లా ముందుకు వంగి అట్లా 10 సెకండ్స్ ఉండి మళ్ళీ పైకి లేవాలి, మళ్ళీ 10 సెకండ్స్ నిలబడి మళ్ళీ ముందుకు, అట్లా ఆ విధంగా రిపీటెడ్గా చేస్తూ ఉంటే ఆ డిస్క్ కంప్రెషన్ అనేది చాలా రిలీఫ్ అవుతుంది. ఇట్లా రోజుకు ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఒక 5-5 నిమిషాల చొప్పున చేసుకుంటే చాలా రిలీఫ్ ఉంటుంది. అదేవిధంగా ఇట్లా కుర్చీ మీద కూర్చొని ఇట్లా ముందుకు వంగాలి, ముందుకు వంగి అట్లా ఇట్లా ముందుకు వంగేసి తల పైకి లేపాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా కూడా మనకు నొప్పున్న కాళ్ళని మర్చుకోవాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.